హలో అండి, welcome to our YouTube channel. ఈరోజు మన ఛానల్లో మీకెంతో ఉపయోగపడే హెల్ప్ఫుల్ టిప్స్ చెప్పబోతున్నాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. మనం ఇళ్లలో వెల్లుల్లి పొట్టు తీసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి వెల్లుల్లి పొట్టు ఈజీగా రావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీయండి, లేదంటే కొద్దిగా ఆయిల్ పెట్టి ఎండలో పెట్టి తీసిన వెల్లుల్లి పొట్టు చాలా క్లీన్గా వచ్చేస్తుంది. మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. సులభమైన పని. ఆకుకూరలు మనం ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే లేదా తాజాగా ఉంచాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మనం ఒక న్యూస్ పేపర్లో కానీ ఒక క్లాత్, పొడి క్లాత్లో కానీ పెట్టినా చాలా నీట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ముందుగానే కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టి ఉంచిన కొత్తిమీర, పుదీనా లాంటివి చాలా నీట్గానే ఉంటాయి, తాజాగా ఉంటాయి, ఎక్కువ రోజులు మనం వాడచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లలకి మౌత్ అల్సర్స్ అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ మౌత్ అల్సర్స్ ఉన్నప్పుడు పిల్లలు ఏం తినలేరు. దీని నుంచి ఉపశమనం పొందాలంటే ఒక జామాకుని నమిలేసి దానికి తగిలేలాగా నమిలినా, లేకపోతే ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతుంది పటిక అండి, పటిక పెట్టి రబ్ చేసిన చాలా తొందరగా ఉపశమనం లభిస్తుంది. Thank you అండి, thank you for watching. మీకు ఈ టిప్స్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.